జూరాల ప్రాజెక్టును డీఐజీ చౌహాన్ ఈరోజు సందర్శించారు. సమీప భద్రతా జాగ్రత్తలు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో సమీప గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేశారు. గద్వాల జిల్లాలోని 6 గ్రామాలు, అలాగే వనపర్తి జిల్లాలోని 6 గ్రామాలు ముప్పుకు గురై అవకాశం ఉందని, వాటిపై ముందస్తు జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని, ఎలాంటి విపత్తు రకాల సంఘటనలు ఎదుర్కోవడానికి అయినా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. అన్ని శాఖలతో కలిసి కోఆర్డినేషన్తో ముందుకు వెళ్తున్నామని, ప్రజలతో రెగ్యులర్ పోలీస్ శాఖ టచ్లోనే ఉందని డీఐజీ చౌహాన్ తెలిపారు. డీఐజీ వెంట గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు, వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్, డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు తదితరులు ఉన్నారు.
64 ఎప్పుడు తీశారు? ఎప్పుడు లాస్ట్ ఇయర్? 2009లో ఎప్పుడు 10 lakh cusecs పోతుంది. 1 lakh cusec, 10 lakh వెళ్ళిపోతుంది
10 lakhs sir, 10 lakhs cusecs.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఎంత ఎన్ని ఉంది ఇప్పుడు?
1 lakh cusecs
దీని కెపాసిటీ ఎంత? ఎంత టీఎంసీ ఫీట్? ఇది 1 lakh cusecs అంటే ఎంత టీఎంసీ ఫీట్ అంటే? 1 lakh cusecs అంటే 1 lakh litres per second బయటకు కింద పోతే ఎక్కడ పోతుంది కిందకి? శ్రీశైలం. ఇప్పుడు ఈ మనకు తెలంగాణకి ఏమన్నా ఇది ఆయకట్టు
దానికి 1.5 ఎకర్ పైన.
నాగర్ కర్నూలు
1,20,000 ఎకరాల
1 lakh.
1,20,000 ఎకరాలు.
కుడి ఎడమ కాలువ.
వీళ్ళకు ఒక 60. నారాయణపేట, నారాయణపేట తర్వాత వనపర్తికి, మహబూబ్నగర్ దీనికి
7.5.
10 years బట్టి.
ఇప్పుడు హైడ్రో ఎలక్ట్రిసిటీ ఎంత తయారు చేస్తాయి? ఎన్ని మెగావాట్స్?
240 megawatt, 240 megawatt, 40 megawatts.
Only సీజన్లో.
మొత్తం లోయర్ జూరా.
ఇంకా అంతే, అది కట్ అయింది. కట్ అయింది. కట్ అయిన దాని మీద వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు గొడవ చేసి వాళ్ళు వచ్చి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ వీళ్ళందరూ.
అంటే డైరెక్ట్ ఓన్లీ ఏమంటారు, వాహన హైడ్రాలిక్ మామూలు బ్రిడ్జ్ పెడుతున్నాం అంటే ఓన్లీ మన జనాలు వెహికల్స్ దీన్ని అప్పుడు ఆపేస్తారు. స్టార్ట్ చేయమంటారా?
Okay sir.
ఈ వర్షాకాలంలో మనకు ఈ వర్షాలు ఇప్పుడు పెరుగుతున్న కారణంగా జూరాల డ్యామ్ విజిట్ చేయడానికి వచ్చాము. నేను, గద్వాల్ ఎస్పీ గారు, వనపర్తి ఎస్పీ గారు, జిల్లా డిఎస్పీలు, సంబంధిత సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ఈరోజు వచ్చి దీని సంబంధించిన ముంపు గ్రామాల పరిస్థితి ఏంటి, తర్వాత ఈ వర్షాలు పెరిగి డ్యామ్ ఇప్పుడు ఇది జూరాల ప్రాజెక్ట్ నిండినప్పుడు వాటర్ వదిలినప్పుడు ఏ ఏ గ్రామాలు ఎఫెక్ట్ అవుతాయి, ఆ గ్రామ ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేయాలనే దాని మీద డిస్కస్ చేశాము. మన గద్వాల ఒక 6 గ్రామాలు, అదేవిధంగా వనపర్తిలో కూడా ఒక 6 గ్రామాలు ముంపుకు గురవుతున్నట్టు మాకు సమాచారం ఉంది. సో గతంలో ఏ రోజు కూడా మనకు చాలా సీరియస్ ఇన్సిడెంట్స్ ఏం జరగలేదు. అయినా కానీ మనము ముందు జాగ్రత్త చర్యగా ఈ విజిట్ వల్ల మా ఆఫీసర్స్ అందరికీ కూడా నేను సూచనలు ఇస్తున్నాను. ప్రజలతో ఎప్పుడు కాంటాక్ట్లో ఉండాలి, వాళ్ళను ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా మనం అప్రమత్తం చేసి వాళ్ళని ఎటువంటి రిస్క్, లైఫ్ రిస్క్ లేకుండా, అట్లు ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా ఏ విధంగా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలనే దాని మీద వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా యంత్రాంగము అట్లాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతోటి కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ముంపు, ఈ వర్షాకాల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. మనకు ఇంకోటి ఏంటంటే పైన కర్ణాటక నుంచి కూడా మనకు మా ఆఫీసర్స్ అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అక్కడ ప్రభుత్వ యంత్రాంగంతో కూడా మిషనరీ తోటి టచ్లో ఉన్నారు. సో ఎటువంటి పరిస్థితులు అయినా కూడా వీల్ బి రెడీ టు మేము దాన్ని ఎదుర్కోవడానికి, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఎటువంటి నష్టం లేకుండా ఏ చర్యలు తీసుకోవాలనే దాని మీద మేము అప్రమత్తంగా ఉండడం కోసం వీళ్ళకి చెప్పడం జరిగిందండి. That's all.